సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆర్ ప్రవీణ్ సింగ్. నేను స్టార్ హెల్త్ and allied insurance కంపెనీలో సీనియర్ ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ ఉండే ఆరోగ్య అవసరాలను దృష్టిలో పెట్టుకొని మన స్టార్ హెల్త్ and allied insurance company ఒక కొత్త అద్భుతమైన పాలసీ తోటి మన అందరి ముందుకు వచ్చిందండి. ఇది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున అందరికీ అందుబాటులో వస్తుంది. ఈ పాలసీ యొక్క ప్రయోజనాలు కనుక తీసుకుంటే, తొంభై ఒక్క రోజుల బిడ్డ నుంచి వంద సంవత్సరాల వరకు ఎవరైనా కూడా ఈ పాలసీని తీసుకునే అవకాశం కంపెనీ కల్పించింది. ఈ పాలసీ పేరు వచ్చి సూపర్ స్టార్ అండి. ఇందులో అన్లిమిటెడ్ రూమ్ రెంట్ ఉంటుందండి. అదేవిధంగా అన్లిమిటెడ్ ఆటో రిస్టోరేషన్ ఉంటుంది. క్లెయిమ్ ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ బోనస్ రావడం జరుగుతుంది. యాభై ఐదు సంవత్సరాల వరకు ఒకవేళ మీరు కనుక క్లెయిమ్ తీసుకోకపోతే యాభై ఐదు సంవత్సరాల వరకు ప్రీమియం పెరగడం అనేది జరగదండి. అదేవిధంగా ఒకవేళ మీరు మూడు సంవత్సరాలకు కనుక ప్రీమియం లేదా రెండు సంవత్సరాలకు ప్రీమియం ఒకేసారి కనుక కడితే పది నుంచి పదహారు పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ రెన్యువల్ కట్టేటప్పుడు ముందుగా కనుక కడితే, ఒక నెల కంటే ముందుగా కనుక కడితే two point five percent renewal discount కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏబిసిడి అని ఆస్మా, బీపీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా షుగర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ముప్పై ఒక్క రోజుల నుంచే కవర్ చేయడం జరుగుతుంది, కొన్ని నియమ నిబంధనలకు సంబంధించిన ఆ, దాంతో కలిపి అనమాట. సో ఇలాంటి పాలసీని అందరూ ఉపయోగించే పేరు ఆర్ ప్రవీణ్ సింగ్. నేను స్టార్ హెల్త్ and allied insurance కంపెనీలో సీనియర్ ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ ఉండే ఆరోగ్య అవసరాలను దృష్టిలో పెట్టుకొని మన స్టార్ హెల్త్ and allied insurance company ఒక కొత్త అద్భుతమైన పాలసీ తోటి మన అందరి ముందుకు వచ్చిందండి. ఇది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున అందరికీ అందుబాటులో వస్తుంది. ఈ పాలసీ యొక్క ప్రయోజనాలు కనుక తీసుకుంటే, తొంభై ఒక్క రోజుల బిడ్డ నుంచి వంద సంవత్సరాల వరకు ఎవరైనా కూడా ఈ పాలసీని తీసుకునే అవకాశం కంపెనీ కల్పించింది. ఈ పాలసీ పేరు వచ్చి సూపర్ స్టార్ అండి. ఇందులో అన్లిమిటెడ్ రూమ్ రెంట్ ఉంటుందండి. అదేవిధంగా అన్లిమిటెడ్ ఆటో రిస్టోరేషన్ ఉంటుంది. క్లెయిమ్ ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ బోనస్ రావడం జరుగుతుంది. యాభై ఐదు సంవత్సరాల వరకు ఒకవేళ మీరు కనుక క్లెయిమ్ తీసుకోకపోతే యాభై ఐదు సంవత్సరాల వరకు ప్రీమియం పెరగడం అనేది జరగదండి. అదేవిధంగా ఒకవేళ మీరు మూడు సంవత్సరాలకు కనుక ప్రీమియం లేదా రెండు సంవత్సరాలకు ప్రీమియం ఒకేసారి కనుక కడితే పది నుంచి పదహారు పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ రెన్యువల్ కట్టేటప్పుడు ముందుగా కనుక కడితే, ఒక నెల కంటే ముందుగా కనుక కడితే two point five percent renewal discount కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏబిసిడి అని ఆస్మా, బీపీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా షుగర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ముప్పై ఒక్క రోజుల నుంచే కవర్ చేయడం జరుగుతుంది, కొన్ని నియమ నిబంధనలకు సంబంధించిన ఆ, దాంతో కలిపి అనమాట. సో ఇలాంటి పాలసీని అందరూ ఉపయోగించుకుంటారు. ఇది భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, అవసరం అనుకుంటే వాళ్ళ తల్లిదండ్రులు, అదేవిధంగా వాళ్ళ అత్తమామలు కూడా ఇందులో యాడ్ చేసుకొని తీసుకోవచ్చు.